వరకు ఇప్పుడు మండే జరిగింది సిచ్యువేషన్. మండే ఎప్పుడు జరిగింది? మండే మేము ట్వెల్వ్ థర్టీకి అలా చూసాము. అప్పటి నుంచి కూడా ఏం చెప్పట్లేరు అసలు. ఎందుకు చెప్పట్లేరు? ఇన్ని కేసులు డీల్ చేసిన వాళ్ళు ఇది ఎందుకు అవ్వట్లేదు? అదే మాకు అర్థం కావట్లేదు అసలు. నా పిల్లల్ని అంతగానం చంపాల్సిన అవసరం ఏముంటుందండి?
మీ కుటుంబంతో ఎవరికైనా గొడవలు ఉన్నాయా?
అంత ఘోరంగా ఎవరితో గొడవలు లేవండి మాకు. మేము ఎవరితో గొడవ పడలేము. మా పని మాకుంది, మేము మా వర్క్ మేము చేసుకుంటాం. మాకు ఎవరు శత్రువులు లేరు, ఎవరు లేరు.
మీ అపార్ట్మెంట్లో ఎవరితోన్నా
అపార్ట్మెంట్లో కూడా మాకు మేము అంత గుద్దుకునేంత శత్రుత్వం ఎవరితో చేయలేమండి, చేయలేము అసలు. అడగండి.
ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా?
అనుమానాలు అంటే మరి ఎవరు పోలేరు అని చెప్తున్నారు, రాలేరు అని చెప్తున్నారు అంటే మరి ఉన్న వాళ్ళనే అనుమానించాలి కదా, అంతే కదా. నేను నేను వెళ్ళిపోయాక నా పిల్ల ఉన్న పిల్లని ఎవరు పోలేదంటున్నారు, రాలేదంటున్నారు, చేయలేదంటున్నారు. మరి ఎలా జరుగుతుందండి అది? ఎట్లా జరుగుతుంది? అంత దారుణంగా ఎట్లా జరుగుతుంది మీరే చెప్పండి.
మీ పాపతో ఎవరన్నా సన్నిహితంగా ఉండడం కానీ, అబ్బాయిలు కానీ, లేదంటే మీ పాప క్లాస్మేట్స్ ఎవరన్నా వచ్చేటోళ్ళ ఇంటికి?
అలా ఏ ఎవరు రారు సార్. ఆ స్కూల్ ఎక్కడో అక్కడ ఉంది, బేగంపేటలో ఉంది.
మీ పక్క అపార్ట్మెంట్లో ఏమైనా స్నేహితులు కానీ అమ్మాయికి ఎవరైనా ఉన్నారా?
అమ్మాయికి ఎవరున్నా నాకు అట్లా ఎవరితో చెప్పలేదండి, చెప్పలేదు నాకు.
చనువుగా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
నేను వాళ్ళు నాకు ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, నాకు కాకపోయినా వాళ్ళ డాడీకైనా చెప్తారుగా. మాకు ఎవరికి చెప్పలేదు. ఎప్పుడు ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూ ఇదిగో ఇంత చిన్న అబ్బాయిని కూడా నేను ఒక్కరిని వదిలేసి వెళ్తాను. ఒకరొకరిని కూడా వెళ్ళేసిన రోజులు ఉన్నాయి. అడగండి, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళని అడగండి. నేనైతే కొత్తగా లేను కదా, ఎప్పుడు వదిలేసి వెళ్తాను, వదిలేసి వస్తాను. ఇంత సడన్గా ఇట్లా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు. నాకు కావాలి సార్, ఇన్ని రోజులు అవుతుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తలేరు, అసలు ఏం జరిగిందో చెప్తలేరు. మరి నేను ఏం చేయాలి చెప్పండి? నేను మా ఆయన కలిసి ఇక్కడే ఉరేసుకొని చావాలా, ఏదైనా కాల్చుకొని చస్తాం? నిజంగా ఏంది దారుణం చెప్పండి.
నా పాపను చంపినంత కూడా ఇంతవరకు ఎవరికి దొరకట్లేదు, పోలీస్ వాళ్ళకి దొరకట్లేదు, క్లూ దొరకట్లేదు. ఇది ఎవరు చేశారో ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా క్లూ కూడా వదలలేడు అతను. ఎంత ప్రొఫెషనల్గా చేసిండో నాకే అర్థమవుతలేదు. నా మీద కక్ష ఉందా మరి మా పాప మీద కక్ష ఉందో తెలియట్లేదు. ఈ కొందరు ఛానల్స్ ఏం చేసి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తారు, తండ్రి చంపిండు తండ్రి చంపిండు అని చెప్తారు. వాళ్ళకు కొద్దిగా చెప్తున్నాను బాగుండదు, ఎందుకంటే వాళ్ళు కడుపుకు అన్నమే తింటారు, వేరే తింటలేరు. కొద్దిగా ఆలోచించి చేయండి, ఎందుకంటే తండ్రి చంపుకునేంత పరిస్థితి ఎవరికి ఉండదు. కొద్దిగా మీరు ఆలోచించండి, అంతా కొన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి మీరు, అంతేగాని నా మీద తోయడం ఇది న్యాయం కాదు. ఎప్పుడైనా సరే అంతకుని పట్టుకోవడానికి ట్రై చేయండి సార్ మీరు అందరూ కలిసి. మీరు సహకారం, నేను పోలీసు వాళ్ళకి చాలా సహకరిస్తున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ సహకారం. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తున్నాను, చెప్తున్నాను, నేను చెప్తున్నాను ఏం జరిగింది ఎట్లా జరిగింది అన్నీ క్వశ్చన్స్ చేసిండ్రు వాళ్ళందరూ వేసారు. నేను కూడా అదే చెప్పాను. వీళ్ళు ఈ విషయం కంటే నాకు ఎక్కువ తెలియదు, నన్ను నాకు నా మీద మీద పగ ఉంది అని ఆలోచన ఉందంటే కూడా ఎవరితో నేను ఎక్కువ కొట్లాడాను. ఏంది అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎంత వీళ్ళు ఎప్పటి నుంచి నన్ను ఫాలో చేస్తున్నారో నాకు తెలియట్లేదు. నా పాప మీద కక్ష ఉందా, నా మీద కక్ష ఉందా, అసలు ఏం తెలియట్లేదు. వాడు అతను దొరికిన వరకు నేను వెయిట్ చేస్తా, ఫైట్ చేస్తా. ఒక పది సం ఎన్ని రోజులైనా సరే ఫైట్ చేస్తాను సార్ నేను కంపల్సరీ. వాడు దొరకాలి నాకు.
ఎవ్వరి మీద డౌట్ అంటే నేను ఎట్లా చెప్పగలుగుతా సార్? నేను ఇప్పుడు వీళ్ళ వీళ్ళతో కొట్లాడినా అంటే వీళ్ళతో గట్టిగా కొట్లాడినా అంటే చెప్పగలుగుతా వీళ్ళతో కొట్లాడుతున్నా అని చెప్పి. నేను అంత పెద్ద ఎవరితో కొట్లాడాను, నేను ఒక బిజినెస్ చేసుకుంటాను. బిజినెస్ అంటే అందరితో మంచిగా ఉంటేనే నాకు బిజినెస్ బాగుంటుంది. అంతేగాని వాళ్ళతో వీళ్ళతో కొట్లాడే అవసరం నాకు ఏముంది చెప్పండి.
మీకు ఎవరితో గొడవలు అయినాయా?
గొడవలు అంటే ఫ్యామిలీ గొడవలు ఉంటాయి సార్ బయట. అవి అవి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయినాయి ఫ్యామిలీ గొడవలు తప్ప ఏం లేవు నాకు. ఇంకా బయట ఎక్కడ లేవు గొడవలు.
ఇప్పుడు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే నేను పర్టికులర్గా ఎవరికి చెప్తలేను సార్. అనుమానం అంటే ఎట్లా చెప్పాలి? ఇప్పుడు మేము ఎవరైనా నాతో కొట్లాడిరంటే వాళ్ళకి పేరు చెప్పగలుగుతా గట్టిగా. ఈ రీసెంట్లో ఏమైనా కొట్లాడేదంటే ఎక్కడ లేదు. ఒక ఎయిట్ మంత్స్ నుంచి ఎవరితో కొట్లాడలేదు, ఏం లేదు, అన్నీ హ్యాపీగా ఉన్నా, హ్యాపీగా వెళ్తుంది ఫ్యామిలీ. కానీ ఈ సడన్గా ఇంత సిచ్యువేషన్ వచ్చిందంటే నేను ఇట్లా తట్టుకోలేకపోతున్నా సార్ ఈ బాధ. నేను ఎవరికి ఏం చెప్పాను?
సన్నిహితంగా ఏమైనా గుర్తించారా?
చిన్న పాప సార్, నేను నేనే డ్రాప్ చేస్తాను, నేనే తీసుకొస్తామని. అసలు నేను నమ్మను. నా పాప ఇంటికాడ ఉందంటే రెండు మూడు సార్లు కూడా వచ్చి కూడా చూస్తుంటా నేను. ఆ రోజు ఏందో సంఘటన మొత్తము అక్కడ జనాలు లేరు, ఎవరు లేరు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తున్నా ఇప్పుడు. నేను నిన్న నైట్ చూశాను, నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. చూసి ఆ వ్యక్తి వస్తుండో వెళ్తుండో ఎస్సు వెళ్తుండో ఒక లేడీ ఆమెకు ఆయనకు సపోర్ట్ ఇస్తుంది, లోపల వెళ్ళడానికి సపోర్ట్ ఇస్తుంది. లేకపోతే ముందే వెళ్ళిపోయింది ఆమె, ఎవరైనా ముందే పంపించిరా లేకపోతే ఉందా, నాకు ఏం అర్థమవుతలేదు. అది పోలీస్ వాళ్ళకు కూడా నిన్నే చెప్పాను సార్, ఇట్లా నేను సీసీ కెమెరా ఫుటేజ్ చూశాను, అది కొద్దిగా ఫైండ్ అవుట్ చేసి ఆ లేడీని పట్టుకొని అడగండి సార్, కొద్దిగా గట్టిగా అడగండి అంటే సరే అని వాళ్ళు కూడా సహకరిస్తారు నాకు. ఆ విషయమే జరుగుతుంది. ఇప్పుడు సార్ కూడా పిలిచారు, నన్ను వెళ్తున్నా, దానికోసం వెళ్తే మాట్లాడేసి వస్తాను నేను.
మీ పాపతో ఆడుకోవడానికి ఎవరన్నా స్నేహితులు ఇంటికి వచ్చేవాళ్ళ?
వాళ్ళ వాళ్ళ స్కూల్ దూరం సార్. వాళ్ళ స్నేహితులు అంటే ఒకటే కీర్తన మమ్మీ వస్తుంది, ఒక్కసారి వచ్చింది పాప, నేనే డ్రాప్ చేసేసిన. వాళ్ళు ట్యూషన్ కోసం వస్తుండే ఆ పాపను డ్రాప్ చేసి వచ్చిన నేను.
చుట్టుపక్కల బిల్డింగ్లు ఎవరు లేరు స్నేహితులు?
చుట్టుపక్కల అంటే మా కొడుకు కోసం మా ఫ్రెండ్స్ కింద అందరూ వస్తుంటారు. చుట్టుపక్కల బిల్డింగ్ అంటే పిల్లలు అందరూ ఆడుకుంటారు, వాళ్ళు క్రికెట్ ఆడనీకి వస్తుంటారు. పైకి రావడం అంటే నేను లేనప్పుడు ఎప్పుడైనా వచ్చిరో లేదో నాకు తెలియదు కదా. అది నాకు నేను ఎప్పుడూ ఇంటికాడ ఉండాను. నేను పొద్దున్న నైన్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ నైన్ థర్టీ టెన్ వరకు వస్తాను ఇంటికి. నేను ఇంటికాడ ఉండ ఎక్కువ. నేను నా భార్య కూడా ఉండదు. మన భార్య కూడా నైన్కి వెళ్ళిందంటే ఈవినింగ్ పైకి వస్తుంది ఆమె.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.